చూడండి, ఈ తోటావారి వీధి పదిహేనో లైను, ఇక్కడ అందరూ చాలామంది నిన్న నుంచి ఇరుక్కుపోయారండి. కనీసం అధికారులు ఎవరు మా దగ్గరికి రాలేదు. కనీసం ఆహారం కానీ నీరు కానీ ఏమీ అందించలేదు. అధికారులు కూడా ఎవరు రాలేదు. చిన్నపిల్లలు కూడా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి దయచేసి
అదిగమ్మా పాపం తీయండి. మాట్లాడతాం.
దయ దయచేసి అధికారులు ఎవరైనా తక్షణంగా స్పందించి ఇక్కడ సహాయక చర్యలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. పిల్లల ఆర్తనాదాలతో ఇక్కడ చాలామంది ఘోరంగా ఆకలితో అలమటిస్తున్నారు. దయచేసి మీ వంతుగా అధికారులందరూ స్పందించి తక్షణమే చర్యలు తీసుకుంటారని, మాకు సహాయం చేస్తారని కోరుకుంటున్నాం, ఆశిస్తున్నాం. తోటవారి వీధి పదిహేనవ లైన్ అండి, సింగనగరు, నందమూరి నగర్.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.